ఇట్లా ఇట్లా.
మన గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఒక ఉన్నత స్థాయి శిఖరాన్ని అందుకున్నటువంటి మన గ్రామ యువకుడు దయాల తరుణ్ గారు మన గ్రామంలో ఉన్నటువంటి యువతకు స్ఫూర్తి కావాలని, విద్య నేర్చుకోవడానికి పేదరికం అడ్డు కాదని నిరూపించినటువంటి తరుణ్ గారికి మన గ్రామం తరపున మనందరం కూడా ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తూ, మనందరం కూడా ఈ తరుణ్ణి స్ఫూర్తిగా తీసుకొని మన పిల్లల్ని ఉన్నత శిఖరాల వైపు నడిపించడానికి, ఒక మంచి గుణాన్ని నేర్పడానికి మన తరుణే మనందరికి కూడా ఆదర్శప్రాయుడు అవుతాడని తెలియజేస్తూ, మనకి ఏది అడ్డంకి కాకుండా చదువుకోవడానికి తల్లిదండ్రులు కూడా వాళ్ళందరికీ పిల్లలకి ప్రోత్సహించాలని, మనం మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే మన గ్రామానికి ఒక పెద్ద పేరు తెచ్చినటువంటి యువకుడు తరుణ్ గారు ని ఆదర్శంగా తీసుకొని మనందరం నడుచుకొని మనం ఇంకా ఎక్కువ సంఖ్యలో అటువంటి స్థాయిలో ఎదగడానికి మన యువకులు అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ, మన పిల్లలందరికీ కూడా ఒక మంచి శాంతియుత వాతావరణంలో మంచి ఆదర్శప్రాయులుగా తీర్చిదిద్దడానికి ఈ తరుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ, మనందరి ప్రజలు, మన గ్రామస్తులందరికీ కూడా మన పిల్లల్ని చదువు వైపు ప్రోత్సహించాలని కోరుతూ ధన్యవాదాలు.
నేడు మంచన్పల్లి గ్రామంలో మా అన్న బాబన్న వారి, అదేవిధంగా వాళ్ళ బాబాయిలు సీనన్న, కృష్ణన్న వారి యొక్క ప్రోత్సాహంతో వాస్తవంగా కనివిని విరగని రీతిలో, అంటే మనం చెప్తా ఉన్నాం, మన మండలనే మొట్టమొదటిసారి ఐపీఎస్ సాధించినటువంటి, IAS ర్యాంక్ సాధించినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా తరుణ్ నిలవడం, అది మన గ్రామవాసి కావడం, మన బంధువు కావడం, మన విలేజ్కి ఒక మంచి పేరు వచ్చిందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా తరుణ్ని ఆదర్శంగా తీసుకొని మన గ్రామంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇట్లాగా ఒక మంచి గోల్ పెట్టుకొని దానికోసం ప్రయత్నం చేస్తే సాధిస్తామన్నటువంటి ఒక అంశాన్ని యువత గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ యొక్క యువతకు ఈరోజు తరుణ్ ఆదర్శం అవ్వడం, అది మన గ్రామవాసి అవ్వడం, కాబట్టి మనందరం ఇక్కడ వచ్చినటువంటి ఉపాధ్యాయులం కానీ, అదేవిధంగా యువకులు కానీ, అందరు కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి, మన కుటుంబంలో ఉన్నటువంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి యువతకు ఒక చదువు పైన మళ్లించాలి, ఆ యొక్క ఒక మంచి మార్గం వైపు మళ్లించే విధంగా తరుణ్ణి వారి యొక్క తల్లిదండ్రుల గిట్లంగా, బాబన్నకు, వదిన గిట్లంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమున్నా కానీ ఒక మంచి అవకాశం, ఈ యొక్క అవకాశానికి మంచనపల్లి గ్రామానికి వన్నె తెచ్చినందుకు తరుణ్కు మంచనపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అల్లుడు నువ్వు చెప్పుకోపా,
లేదా ఆయన ఆయన బాబాయ్ మాట్లాడాలి.
మాట్లాడతావు
నువ్వు ఒక ఒక్క నిమిషం మాట్లాడు. ఏదన్నా అదే యువతకు స్ఫూర్తిగా ఉండాలి అందరూ
అన్న ముందర.
అట్లా
అట్లా అట్లా ఏదన్నా నువ్వు మెసేజ్ దాన్ని బట్టి.
ఒక రెండు వాక్యాలు అలా చెప్పేసి ఎలా చదువుకుని
స్టార్టింగ్ అంటే కొద్దిగా అదే కదా, అట్లని ఆలోచిస్తుంది.
ఇలా రావడానికి కారణం ఒకటి.
ఈ రోజు ఈ రిజల్ట్ రావడానికి.
ఈరోజు.
Good afternoon. నా పేరు తరుణ్. మ్, అయితే నాకు ఇది సివిల్స్ ర్యాంక్ రావడానికి కారణం మా తల్లిదండ్రులు, ఇంకా మా పేరెంట్స్ అండ్ మా బాబాయ్ వాళ్ళందరూ. సో నేను కూడా చాలా కృషి చేశాను దీనికి రావడానికి. సో అందరూ అంటే ఇది పెద్ద హర్డిల్ అనుకుంటారు, కానీ ఇది నార్మల్గా నార్మల్ ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా చదివి క్లియర్ చేయగలడని నేను అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక విల్ ఉంటే ఈజీగా సాధించవచ్చు ఎంత గోల్ అయినా. సో ప్రతి ఒక్క స్టూడెంట్ దీన్ని ఆ, సా సాధించవచ్చని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.